హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో paneer fried rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిబోతున్నానండి. బయట రెస్టారెంట్స్లో దొరికే టేస్ట్కి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ టేస్టీ paneer fried rice మనం ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ తినాలనిపించినప్పుడు గోబీ ఫ్రైడ్ రైస్ లాంటివే కాదు, ఈ paneer fried rice రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా ఎంతో ఈజీ. ఫస్ట్ అయితే బౌల్లోకి 150 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకోవాలి. పన్నీర్ని మనం ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకోండి. మీరు కావాలంటే శనగపిండి ప్లేస్లో బియ్యం పిండి లేదా మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం పొడి తీసుకోండి. కారం పొడి వల్ల మంచి ఎర్రటి రంగు వస్తుంది. దీనివల్ల ఫుడ్ కలర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని పొడిగానే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఒకసారి paneer క్యూబ్స్తో కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా కాస్త పిండి అయితే paneer క్యూబ్స్కి చక్కగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని దీన్ని ఒక 5 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ వేడైందా లేదా అని కాస్త పిండి వేసి చెక్ చేసుకోండి. వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న paneer క్యూబ్స్ అన్నిటిని విడివిడిగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసిన paneer క్యూబ్స్ ఒకవైపు చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పి రెండు వైపులా కూడా సమాంతరంగా ఇప్పుడు నేను చూపించేలాగా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. మరీ ఎక్కువగా క్రిస్పీగా ఫ్రై చేసేసుకున్నట్లయితే paneer అనేది కొంచెం గట్టిగా అయిపోతుందండి, సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉండదు. సో ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుని ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అలాగే మిగుల్చుకోండి. ఇప్పుడు ఆయిల్లోకి కొన్ని తరిగిన వెల్లుల్లిపాయ అలాగే అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిరపకాయలని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని హై ఫ్లేమ్లోనే చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు క్విక్గా అలా టాస్ చేసేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే కొన్ని తరిగిన బీన్స్, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు మీరు కావాలంటే క్యాబేజ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా వీటిని హై ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసేసుకోండి. డైరెక్ట్గా సాల్ట్ అయితే మీరు రైస్లోకి ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటారో ఒకేసారి ఈ స్టేజ్లోనే యాడ్ చేసి చక్కగా వీటితో పాటు ఫ్రై చేసేసుకోండి.
ఈ విధంగా మనం వెజ్జెస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ అలాగే కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్వీట్ కార్న్ ప్లేస్లో గ్రీన్ పీస్ అలాగే స్ప్రింగ్ ఆనియన్ ప్లేస్లో కొత్తిమీరనైనా యాడ్ చేసుకోవచ్చండి. రెండు కూడా ఆల్టర్నేటివ్గా చాలానే బాగుంటాయి. ఇలా యాడ్ చేసిన తర్వాత లైట్గా వీటిని కాసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న paneer క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టు paneer అయితే డ్రై అయిపోకూడదండి. డ్రై మరియు ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అయిపోతే ఆ paneer టెక్స్చర్ అనేది మనకు తెలియదనమాట. తినేటప్పుడు కూడా paneer తిన్నట్టు ఫీల్ రాదు. కాబట్టి ఈ విధంగా లోపలంతా కూడా సాఫ్ట్గా paneer టెక్స్చర్ మెయింటైన్ చేసే విధంగా ఎక్కువగా కాకుండా లైట్గా ఫ్రై చేసి తీసుకుని వాటిని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు అలా ఫ్రై చేసేసుకుని ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుని ముందుగానే పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నానండి, దాన్ని వేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ సోయా సాస్ యాడ్ చేయడం యాడ్ చేయకపోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇక్కడ కారం పొడి బదులు మీరు మిరియాల పొడి ఘాటునే యాడ్ చేసుకుని కారం పొడి కూడా స్కిప్ చేసేయచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత క్విక్గా హై ఫ్లేమ్లోనే వీటన్నిటిని కలుపుకుంటూ కలిసేలాగా మిక్స్ చేసేసుకుని పైన కొంచెం తరిగిన స్ప్రింగ్ ఆనియన్ అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్ లేకపోతే జస్ట్ కొత్తిమీరనైనా యాడ్ చేసుకోవచ్చు, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అందరి ఇళ్లల్లో స్ప్రింగ్ ఆనియన్ ఉన్నా లేకపోయినా కొత్తిమీర అయితే తప్పకుండా ఉంటుంది. కాబట్టి స్ప్రింగ్ ఆనియన్ లేకపోతే వరి అవ్వద్దండి. మీరు స్ప్రింగ్ ఆనియన్ని స్కిప్ చేసేసి కొత్తిమీర మాత్రమే యాడ్ చేసి కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని హై ఫ్లేమ్లోనే చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో ఈజీగా paneer fried rice అయితే మనం సులభంగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ కూడా సింపుల్ ఇంగ్రీడియంట్సే. ఇంట్లో ఉన్న వాటితోనే ఈ టేస్టీ రైస్ని మనం నిమిషాల్లో ప్రిపేర్ చేసి కావాల్సినప్పుడల్లా పిల్లలకి కానీ లేదా మనకే చేసుకుని తిని ఎంజాయ్ చేయొచ్చు. ట్రై చేసి చూడండి. దీనికి మీరు సింపుల్గా రైతాని కాంబినేషన్గా పెట్టుకోవచ్చు, లేదంటే జస్ట్ ఉల్లిపాయలను పెట్టుకుని తిన్నా కూడా బాగుంటుంది. సాసెస్ ఇష్టపడే వాళ్ళు టొమాటో సాస్ లేదా టొమాటో కెచప్ లాంటివి సైడ్లో పెట్టుకుని తిని చూడండి, ఇంకా బాగుంటుంది. అలాగే paneer క్యూబ్స్ అయితే చక్కగా సాఫ్ట్గానే ఉంటాయి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.